రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్ ఇంకా చేయబడి ఉంటాయి. వీటిల్లో ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు.
కిందికి రాబా.
ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు 2.6 సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్గా వి శివప్రసాద్ గారు PC 3172, అలాగే డి శ్రీనివాసులు గారు PC 2991 గారు వ్యవహరిస్తున్నారు. డాగ్ వాక్ టు క్రాస్ మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవ తల్లిదండ్రులతో కూడా అభినందించండి.
మీరు ఈ పక్కన ఉంటే మాకు కోపం వస్తుంది. మీరు ఈ నుంచి పోతే బాగుంటుంది.
మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.